ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పుష్య పౌర్ణమి మనకి శుక్రవారం, శనివారం 2 రోజులు ఉంది. శుక్రవారం సాయంత్రం పౌర్ణమి స్టార్ట్ అయింది. తంత్ర ఉపాయంలో మీకు ఈరోజు నేను కుటుంబ రక్షణ కోసం, కుటుంబ అభివృద్ధి కోసం, అలాగే గ్రహస్థితి 2026 గ్రహస్థితి మీకు శని రాహు ప్రభావం తగ్గించడం కోసం ఈ పరిహారం చెప్తున్నాను. ఇది తంత్ర పరిహారం. మీరు ఏం చేస్తారంటే ఈ రోజు రాత్రి అంటే పౌర్ణమి రోజు రాత్రి మీ ఇంటి ప్రధాన ద్వారం అంటే మీ మెయిన్ తలుపు ఏదైతే ఉంటుందో ఆ తలుపు దగ్గర రెండు వైపులా ఉప్పు నీటితో కడగండి, ద్వారం అటుపక్క ఇటుపక్క. తర్వాత పసుపుతో కొంచెం అలికి ఒక పిండితో ముగ్గు వేయండి. పసుపుతో అలికి పిండితో ముగ్గు వేయండి. ముగ్గు మధ్యలో ఒక మట్టి ప్రమిదలో ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఆవాల నూనె దీపం వెలిగించండి. ఇప్పుడు దీపం వెలిగించేటప్పుడు ఓం శాంతి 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 అని 3 సార్లు అనుకోండి. 3 సార్లు మాత్రమే. దీనివల్ల మీ ఇంటిని నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఏదైనా ఇబ్బంది పెడుతూ ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది. ఇది ఈ రోజు రాత్రి చేయండి. అలాగే ఈ 2026 సంవత్సరం గ్రహస్థితికి ప్రత్యేక పరిహారం ఇది శని రాహు శాంతి పరిహారం అన్నమాట. మీరు ఏం చేస్తారంటే రేపు శనివారం నాడు ఒక నల్ల నువ్వుల్ని ఒక చిన్న పొట్లం కట్టుకోండి. అంటే చిన్నటి గుడ్డ, నల్లటి గుడ్డలో కట్టండి. రేపు సాయంత్రం వరకు 4 గంటల వరకు చేయవచ్చు ఇది. నల్ల నువ్వులు, అలాగే ఒక ఇనప మేకు, అలాగే ఒక రూపాయి బిళ్ళ పెట్టి మూట కట్టండి. పౌర్ణమి రోజు దీన్ని మీ తల చుట్టూ 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి. దీన్ని తీసుకువెళ్ళి మీరు ఎక్కడైనా పారే నీళ్లు ఉన్న దగ్గర దీన్ని వదిలేయండి. మీకు ఈ సంవత్సరం రాబోయే ఆకస్మిక ప్రమాదాల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్యమైన గమనిక ఏంటంటే ఈ పరిహారం చేసేటప్పుడు మౌనం పాటించడం, పూర్తి నమ్మకంతో చేయడం చాలా ముఖ్యం. అందులో ఈ పుష్య పౌర్ణమి రోజు మీరు మాంసాహారము, మద్యము, సిగరెట్ తాగే అలవాటు ఉంటే మానేయండి. గొడవలకు దూరంగా ఉంటే ఈ తంత్రం అనేది త్వరగా సిద్ధిస్తుంది. మీరు ఈరోజు సాయంత్రం అంటే 2వ తారీఖు సాయంత్రం నుండి మీరు పరిహారం ప్రారంభించవచ్చు. ఇది ప్రత్యేకంగా మీరు ఈరోజు చేయడం వల్ల మీకు 2026 అనేది అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.